హలో వ్యూవర్స్, మీరు చూస్తున్నారు VH technology YouTube channel. మిత్రులారా, మీరు మా ఛానల్ని మొదటిసారి వీక్షిస్తున్నట్లయితే దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తూ కామెంట్స్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే లేటెస్ట్ వీడియోస్ యొక్క నోటిఫికేషన్ని పొంది మొట్టమొదటిసారిగా మీరే చూసి ఆనందించండి. మరెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? ప్రియమైన మిత్రులారా, మామూలుగా రాను, ఏదైనా సరికొత్త టాపిక్ని పట్టుకొని మీ ముందుకు వస్తానని చెప్పాను కదా. ఎస్, సో ఇవాళ కూడా ఒక సరికొత్త టాపిక్ తోటి అయితే మీ ముందుకు వచ్చాను. సో వీడియోని అయితే చివరి వరకు చూడండి. చివరి వరకు చూడకపోతే మాత్రం మీకు అర్థం కాదు. సో లేటెస్ట్గా YouTube స్టూడియోలో వచ్చినటువంటి ఒక అప్డేట్ను గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. ఈ టాపిక్ ఖచ్చితంగా మన YouTube క్రియేటర్స్కి అంకితం అని చెప్తాను. So okay, YouTube studio, YouTube creators ఉపయోగించేటువంటి YouTube స్టూడియోకి సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చింది. దాని గురించి మనం మాట్లాడుకుందాం. ఎస్, లేటెస్ట్గా విడుదల చేసిన అప్డేట్ అది చూద్దాం.
Gallery. Place. Google. Phone. Google. My files. What? YT Studio.
So <clears throat> YouTube studio మనం ఇప్పుడు ఓపెన్ చేద్దాం దీన్ని.
YT Studio. Account.
Just a minute. మనకి అకౌంట్ కంటే ముందు అని వస్తుంది, దాని తర్వాత అని వస్తుంది అని మీకు అందరికీ తెలుసు.
Notifications. Account.
కానీ నోటిఫికేషన్స్ కంటే ముందు లెఫ్ట్ సైడ్ స్వైప్ చేద్దాం.
Notifications.
ఇది మొదటిగా ఉండేది కదా ఒకప్పుడు, కానీ దానికంటే మొదటిగా ఇప్పుడు ఏది వచ్చింది అంటే గనక
Create.
Create. ఈ క్రియేట్ అనేది దేనికి ఉపయోగపడుతుందో మీకు తెలుసు, వీడియోని అప్లోడ్ చేయడానికి. ఎస్, వీడియోని మనం వాస్తవంగా ఎక్కడో ఒక చోట పెట్టుంటాం, షేర్ తీసుకొని. అఫ్కోర్స్ ఇప్పుడు YouTube క్రియేట్ అని ఒక యాప్ వచ్చింది, దాంట్లో ఎడిట్ చేసుకుని అప్లోడ్ చేసేవాళ్ళు, లేదంటే మామూలుగా అనేక యాప్స్ని ఉపయోగించి నా వీడియో హైలైట్గా ఉండాలని చెప్పేసి ఎడిట్ చేసుకొని ఎక్కడో ఒక చోట దాచిపెట్టుకొని ఉంటాం కదా. సో అక్కడ నుంచి మనం YouTube తీసుకొని యూట్యూబ్లోకి వెళ్ళి టైటిల్ అన్నీ ఇచ్చి అప్లోడ్ చేసి తర్వాత YouTube స్టూడియోలోకి వచ్చి మనం అన్నీ చేసుకునే వాళ్ళం కదా. సో ఇప్పుడు అట్లేదు, YouTube స్టూడియోలోనే టైటిల్ డిస్క్రిప్షన్ ఇచ్చేసి అప్లోడ్ చేసేసి మనం వచ్చేయచ్చు అనమాట, సింపుల్గా చేసేవచ్చు అనమాట. సో ఇప్పుడు ట్యాప్ చేద్దాం క్రియేట్ మీద,
Create.
Tab.
Recent.
క్రియేట్ మీద ట్యాప్ చేయగానే రీసెంట్ అంది ఏందబ్బా, స్వైప్ చేద్దాం.
Recent.
Recent, Search, videos ఏమన్నా ఉన్నట్లయితే సెర్చ్ చేసి వెంటనే వీడియోస్ ఎత్తుక్కోవచ్చు.
Search. More options.
More option,
Not ticked. Large files.
large files, this week,
Not ticked. This week. Browse files in other apps.
browse files in other apps,
Drive. Narayana 5 Surya 7 at gmail.com.
డ్రైవ్లో ఉందా,
Drive. Sugakana 1988 at gmail.com.
డ్రైవ్లో ఉందా,
OneDrive.
One డ్రైవ్లో ఉందా, Recent files, List view,
Recent files. List view. X recorder 1201202418420 MP4.
ఇది మాకొద్దు,
8 point. Preview the file X recorder 12. X recorder 1201202418405 3 MP4. 2.00 megabytes.
ఇది కూడా మనకొద్దు.
6:41 p.m. Preview the file X recorder. X recorder 1. Preview the file X R20240112 W. Preview the file. Preview the file audio lab recording October 1st, 2000. Preview the file R2024. Preview the file. Vid 20240. Preview the file audio lab recording October 1st, 2024 18 48 40 445 October 1st, 2024 1 October 1st, 2024 1 9.
Okay
Audio lab recording October 1st, 2000.
Okay, tap చేద్దాం.
YT Studio.
Yes, tap అయిన వెంటనే మనకి ఏమేమి అడుగుతుందో చూద్దాం ఒకసారి.
Navigate up.
Navigate up, next, edit thumbnail,
Next. Edit thumbnail button. Surya Creations Telugu.
Surya Creations Telugu channel name,
Create a title. Type that to mention a channel.
create a title. ఇక్కడ మనం టైటిల్ అనేది క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది,
Add description.
Description add చేసుకోవాల్సి ఉంటుంది.
Visibility. Private.
Visibility private, ప్రైవేటా మనకు కావాల్సింది కాదు కదా, పబ్లిక్. ట్యాప్ చేద్దాం ఒకసారి. ఓకే, స్వైప్ చేద్దాం.
Back. Set visibility.
Set visibility, publish now,
Publish now. Public. Anyone can search for and view.
public, anyone can search for and view, దీని మీద ట్యాప్ చేయాలి. ఇక్కడ అనేది ఎందుకు వస్తుందంటే
Publish now. Set visibility.
మనకి విజిబిలిటీ ప్రైవేట్ అని ఉంటుంది కదా, దాన్ని పబ్లిష్ చేయడానికి అనే విజిబిలిటీ మనకు వస్తుందన్నమాట.
Publish now.
అయితే మనం ఇప్పుడు
Public. Anyone can search for and view.
దీని మీద ట్యాప్ చేసి మనం విజిబిలిటీని సెటప్ చేసుకోవాలి. ట్యాప్ చేద్దాం. Okay,
Set as instant premiere. Unlisted. Anyone with the link can view. Private. Only people. Schedule.
Schedule,
Back.
Back
Set visibility. Publish now. Public. Any. Set as instant pre. Unlisted. Anyone. Private. Only. Schedule. Back.
back back వద్దాం.
Add details. Add details.
Okay,
Navigate up. Next.
Next title అన్నీ ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇచ్చేయాలి. ఒకసారి నెక్స్ట్ ఇచ్చి చూద్దామా. Okay,
Back.
స్వైప్ చేద్దాం.
Select audience.
Select audience,
Is this video made for kids? Regardless of your location, you're legally required to comply. What's content made for kids? Yes, it's made for kids.
yes it's made for kids అని పెట్టుకోవచ్చు.
Learn more.
Learn more, ఈ Learn more అంటే తెలుసుకోవడానికి, ఇది ఎందుకు మేడ్ ఫర్ కిడ్స్ అనేది పెడతారు అని తెలుసుకోవడానికి.
No, it's not made for kids. Learn more.
మేడ్ ఫర్ కిడ్స్ పెడితే మనకి కామెంట్స్ అనేవి పెట్టలేము అనమాట. And next
No, it's not made for kids.
it's not made for kids మీద నేను ట్యాప్ చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు స్వైప్ చేద్దాం.
Age restriction. Advanced.
Age restriction advance, upload video నొక్కేస్తే video అనేది అప్లోడ్ అయిపోతుంది ఫ్రెండ్స్.
Upload video.
అప్లోడ్ అయిన తర్వాత మనం చూడొచ్చు. ఖచ్చితంగా మనం ఈ వీడియోని అనేది చూడొచ్చు. ఓకే, లిటరలీ మనం ఈ వీడియోని ఖచ్చితంగా అప్లోడ్ చేసిన తర్వాత అదే YouTube స్టూడియోలో చూడొచ్చు. సరే, ఓకే, వీడియో అనేది అప్లోడ్ అవుతూ ఉంటుంది. మనం బ్యాక్ వచ్చేసి మళ్ళీ YouTube స్టూడియోలోకి వచ్చేసి మోర్ ఆప్షన్ తీసుకొని మామూలే మీకు తెలిసిందేగా, టైటిలు అదే ట్యాగ్స్ ఇవన్నీ ఎంటర్ చేసుకుంటాం. ఓకే, ట్యాగ్స్ ఎంటర్ చేసిన తర్వాత మామూలే ఇంకేమన్నా పెండింగ్ ఉంటే మోర్ ఆప్షన్లో కేటగిరీస్ అవేమన్నా పెండింగ్ ఉంటే కేటగిరీస్ సెలెక్ట్ చేసుకుంటాం. అది ఆటోమేటిక్గా మీకు తెలిసిందే. ఓకే, సో ఈ విధంగా మనం YouTube స్టూడియోలో వీడియోని అయితే అప్లోడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే ఏ వీడియో అప్లోడ్ చేయలేదు కాబట్టి నేను జస్ట్ వీడియోని ఎలా అప్లోడ్ చేసుకోవాలో చూపించడానికి ఒక టాపిక్ తీసుకున్నాను, అక్కడికి వెళ్ళాను, టైటిల్ ఎక్కడ రాయాలో చూపించాను, డిస్క్రిప్షన్ ఎక్కడ రాయాలో చూపించాను. ఓకే, ఆ తర్వాత ఏ విజిబిలిటీని సెటప్ చేసుకోవాలో చూపించాను. మనకి క్రోమ్లో అప్లోడ్ చేయాల్సింది వచ్చా, YouTube studio నుంచి ఏమన్నా లైవ్ తీసుకోవాలన్నా అలా క్రోమ్లో నుంచి తీసుకోవాల్సింది వచ్చింది. ఇప్పుడు క్రియేట్ అనేటువంటి ఆప్షన్లో కేవలం వీడియోని మాత్రమే చేర్చారు. సో రానున్న అప్డేట్స్లో మిగతావన్నీ కూడా చేర్చే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, నాకు తెలిసిన లేటెస్ట్ న్యూస్ YouTube studio గురించి ఇది అన్నమాట సంగతి. సో ఇదే కాదు, మరొక అప్డేట్ ఉంది, దాని గురించి మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. సో అంటిల్ then ఇప్పుడు సైన్ అప్ అయి నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటాడు మీ Suryanarayana from Tirupati. Until then, bye, see you, take care, Jai Hind.